కాకినాడ పోర్ట్, విశాఖపట్నం పోర్ట్ నుంచి బియ్యం అక్రమ రవాణా వ్యవహారంపై పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కీలక వివరాలు వెల్లడించారు. బియ్యం అక్రమ రవాణాలో కొంతమంది సీనియర్ అధికారుల హస్తం ఉన్నట్లు గుర్తించినట్లు తెలిపారు. ఇప్పటి వరకు 1,20,00,000 టన్నుల బియ్యం అక్రమంగా తరలిపోయిందని వెల్లడించారు. విశాఖపట్నం కలెక్టరేట్లో జరిగిన సమీక్షా సమావేశంలో మంత్రి నాదెండ్ల మనోహర్ పాల్గొన్నారు. కీలక వివరాలు తెలిపారు. ఏపీలో బియ్యం అక్రమ రవాణాపై పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సంచలన విషయాలు తెలిపారు. కాకినాడ పోర్ట్ నుంచి బియ్యం అక్రమ రవాణా వెనుక కొంతమంది సీనియర్ అధికారుల పాత్ర ఉందని ఆయన చెప్పారు. ఇప్పటి వరకు 1,20,00,000 టన్నుల బియ్యం అక్రమ రవాణా జరిగిందని మంత్రి తెలిపారు. బియ్యం అక్రమ రవాణా అంశంపై ఇప్పటి వరకు 1066 కేసులు నమోదు చేసినట్లు వెల్లడించారు. గురువారం విశాఖపట్నం జిల్లా కలెక్టరేట్లో ప్రాంతీయ పౌర సరఫరాల శాఖపై జరిగిన సమీక్షా కార్యక్రమానికి మంత్రి నాదెండ్ల మనోహర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ ఆ వివరాలు తెలిపారు. విశాఖపట్నం, కృష్ణాపట్నం పోర్టుల కంటే రెండింతల బియ్యం కాకినాడ పోర్టు నుంచి తరలిపోతుందని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. విశాఖ పోర్టుపై దృష్టి పెట్టాలని అధికారులను ఆదేశించినట్లు చెప్పారు. కాకినాడ కలెక్టరేట్ ఆధ్వర్యంలో స్టెల్లా షిప్లో అణువణువు తనిఖీ జరుగుతోందని వెల్లడించారు. ఇటీవల కాకినాడ పోర్టులో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటన సందర్భంగా బియ్యం అక్రమ రవాణా వ్యవహారం వెలుగులోకి వచ్చిన సంగతి తెలిసిందే. అక్రమార్కులపై పీడీ యాక్ట్ నమోదు చేస్తామని మంత్రి నాదెండ్ల హెచ్చరించారు. రాష్ట్రంలో రేషన్ బియ్యం అక్రమ రవాణాపై సిబిసిఐడి విచారణకు ఆదేశించాం. ఇప్పటి వరకు 729 మందిని, 102 వాహనాలను సీజ్ చేశాం అని నాదెండ్ల తెలిపారు. ప్రభుత్వంలో రైస్ మిల్లర్ల అసోసియేషన్ కలిసి పనిచేయాలని సూచించారు. ఉత్తరాంధ్రలో ధాన్యం కొనుగోలు చేస్తామని మంత్రి నాదెండ్ల తెలిపారు. ఒక్క ఉత్తరాంధ్రలోని 1.69 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసినట్లు వెల్లడించారు. రైతుల ఖాతాల్లో ఇందుకు సంబంధించిన డబ్బులను 24 గంటల్లోనే జమ చేస్తామని ఆయన చెప్పారు. మరోవైపు కాకినాడ సెజ్ పోర్టు లాక్కున్నారన్న కేసులో A1గా ఉన్న విక్రాంత్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ వ్యవహారంలో తనకు సంబంధం లేదని పిటిషన్లో ఆయన పేర్కొన్నారు. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వై విక్రాంత్ రెడ్డి వరుసకు సోదరులు అవుతారు. తనను బెదిరించి ఆస్తులు రాయించుకున్నారన్న కర్ణాటి వెంకటేశ్వరరావు సిఐడికి ఫిర్యాదు చేశారు. ఆయన ఫిర్యాదు ఆధారంగా సిఐడి దర్యాప్తు చేపట్టింది. తనను అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తామని, తనతో పాటు తన కుటుంబ సభ్యులపైన అక్రమ కేసులు పెడతామని, తమ వ్యాపారులను మూయించేస్తామని తాను బెదిరించారని ఆయన తన ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ కేసులో విక్రాంత్ రెడ్డితో పాటు మరికొంతమందిని నిందితులుగా చేర్చారు.